యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇంకా ఒకటేసారి మనకు బెడ్ వస్తుంది, బెడ్ వెనకంగా మల్చింగ్ కిందంగా డ్రిప్ వస్తుంది, ప్లస్ మీదంగా Mulching కవర్ వస్తుంది.
మల్చింగ్ కవర్ వేస్తుంది.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక అపోహ ఉంది చాలా మందికి, పాత డ్రిప్ ఉంది మా దగ్గర, అది ఎట్లా వేసుకోవాలి. పాత డ్రిప్ ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ పొడుగా గుంజి పెట్టుకుంటారు, దాని ముందర చిన్న లాక్ ఉంటుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి సిద్దిపేట జిల్లాలోని మర్కుక్ మండల కేంద్రంలోని పాతూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కరుణాకర్ గారు ఉన్నారు. వీళ్ళు యువ రైతు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, Tractor తో కలిపినటువంటి ఈ మల్చింగ్ యంత్రం. ప్రస్తుతం చూసుకున్నైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగుతున్న కూరగాయల పంటల్లో ఈ కలుపు సమస్య నుంచి రైతులు పక్కకు రావడానికైతే ఈ ప్రస్తుతం అయితే మల్చింగ్ కవర్లు వాడుతుంటారు. కానీ క్రితం చూసుకున్నైతే మల్చింగ్ కవర్లు బోదెలు కొట్టాలంటే కూలీల పైన ఆధారపడేది. ఇప్పుడు Tractor తోటి అటాచ్మెంట్ అయినటువంటి ఈ మల్చింగ్ మిషన్ రావడం వల్ల బోదెలు కొట్టి డ్రిప్ పైప్ పరిచి అదేవిధంగా మల్చింగ్ కవర్ని వేసేసి రైతుకు తక్కువ సమయంలోనే శ్రమను తగ్గించి మరి ఈ మల్చింగ్ మిషన్ కొన్నటువంటి రైతు కరుణాకర్ గారు ఎప్పటి నుంచి వాడుతున్నాడు, ఈ మల్చింగ్ మిషన్ వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉన్నాయి, ఎంత ధర పెట్టి కొనుగోలు చేయడం జరిగింది, ఈ మల్చింగ్ మిషన్ ఉపయోగించి ఒక గంటకి ఎన్ని వరుసలు కొట్టే అవకాశం ఉంటుంది, ఇది లైన్గా వస్తుందా వంకర టింకరగా వస్తుందా, అదేవిధంగా దీన్ని వాడడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు కలిగినాయో అన్ని విషయాలు అయితే రైతు కరుణాకర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కరుణాకర్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే అండి. మేము వచ్చేసి 15 years అయిపోతుంది సార్. మా నాన్న వాళ్ళు చేసేది అట్లే మేము కూడా చేస్తున్నాం.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
మాకు ఒక 8 ఎకరాలు ఉంది సార్.
8 ఎకరాల భూమి ఉంది.
8 ఎకరాలు ఉంది.
ఏమేం పంటలు పండిస్తుంటారు మీరు?
మేము వచ్చేసి సీట్ కాను, మిర్చి, టమాటా, కీరా ఇవన్నీ పెట్టేస్తుంటాం సార్.
కూరగాయలు ఎక్కువ పండిస్తున్నారు.
కూరగాయలు ఎక్కువ పండిస్తాం.
అచ్చా, మనకి ఈరోజు ఏంటంటే మన వీడియో టాపిక్ ఏంటంటే ఈ మల్చింగ్ మిషన్.
Mulching machine
చాలామంది రైతులకి ఏంటంటే మల్చింగ్ మిషన్ కొనుక్కోవాలి, చాలామంది తెలుసు ఈ కవర్ వేసి అన్నీ చేస్తుందని, కానీ క్వాలిటీ ఏడా ఉంది, ఒరిజినల్ ఏది ఉందని చాలామంది తెలియదు.
అవును సార్.
ఇది ఎట్లా ఫస్ట్ దీని గురించి ఎట్లా తెలుసుకోరు మీరు?
మేము చూసాం సార్, యూట్యూబ్లో చూసాం.
ఎక్కడ చూసి?
చూసి ఇది కలుపు సమస్య నివారిస్తుందని చేసి ఆర్డర్ పెట్టేశాం. కలుపు చాలా తక్కువ, ఎక్కువ లేబర్ పడుతున్నారు సార్. కలుపునికి మా కలుపుకి అయిపోతుంది చాలా. అందుకే చూసి ఆర్డర్ చేసి పెట్టాము. దీని ద్వారా జర మంచిగా ఉంటుందని చేసి పెట్టేశాం సార్.
అంటే మొత్తం యూట్యూబ్లో చూసిన మిషన్,
యూట్యూబ్లో చూసాం మేము, యూట్యూబ్లో చూసాం, కొన్నాం,
యూట్యూబ్లో చూసుకున్నారు అన్నాడు. కలుపు సమస్య తగ్గిస్తుంది, కొంచెం మల్చింగ్ చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచనతో తీసుకున్నారు అన్నాడు.
తీసుకున్నాం.
ఎన్ని రోజులు అయింది తీసుకుని ఇది?
ఇది వచ్చి మాకు 1 వీక్ అవుతుంది సార్.
1 వీక్ అవుతుంది తీసుకొని.
1 వీక్ అవుతుంది.
ఎవరి దగ్గర తీసుకురు ఇది?
పిఆర్ అగ్రిటెక్ వాళ్ళ నల్గొండ దగ్గర తీసుకున్నాం సార్.
వారం రోజుల కింద కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకున్నాం.
ఓకే, ఎంత పెట్టి తీసుకురు, ఎంత ధర ఇది?
68,000 సార్.
68,000 పెట్టి తీసుకోరు.
అవును.
ఓకే, ఇది ఏందన్నట్టు మోడల్ ఏంది, ఇది ఎట్లా, ఏ రకంగా పనిచేస్తుంది machine, mulching machine?
3in1 sir. మొత్తం ఒకటేసారి డ్రిప్ వేసుకోవచ్చు, బోజ కొట్టుకోవచ్చు, పేపర్ చేసుకోవచ్చు.
మొత్తం మూడు పని చేస్తుంది.
3 పని చేస్తుంది ఒకటేసారి. 3in1 అన్నమాట.
3in1 model అన్నట్టు ఇది.
3in1 model.
మనకి బోధ కొడుతుంది, డ్రిప్ pipe వేస్తుంది, కవర్ కూడా వరుస్తుంది, Mulching cover కూడా వరుస్తుంది, మనం మట్టి కూడా వేసేస్తుంది.
Drip వేస్తుంది, మల్చింగ్ షీట్, మట్టి వేస్తుంది, మళ్ళీ పైనుంచి మట్టి కూడా వేసేస్తుంది.
ఇంకా అసలు లేబర్ తోటి పని ఉండదు మనకి, మొత్తం ఇదే పని చేస్తుంది.
పనే ఉండదు ఇక. ఇదే
డైరెక్ట్ నువ్వు తర్వాత మొక్కలా ఇంకేం పంట పెట్టుకున్నా ఇత్తులా ఏదైనా పెట్టుకోవచ్చు అన్నట్టు.
పెట్టుకోవచ్చు, డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు అంతే ఇక.
మొత్తం మూడు పనులు కవర్ చేస్తుంది నీకు ఇది.
3 పనులు.
ఓకే, ఇప్పుడు ఈ మిషన్ వచ్చింది. ఇంతకుముందు ఈ మిషన్ లేనప్పుడు ఎలాంటి సమస్యలు మీరు చూసేది?
మాకు ఎకరానికి వచ్చేసి డైలీ ఒక 5 మెంబర్స్తోనే ఒక 4-5 డేస్ వేద్దాం సార్.
ఏది కవరు?
కవర్తో కవర్ చేసి డ్రిప్ గుంజి బెడ్లు వేసి ఇట్లా మట్టేసరికి 5 డేస్ పడుతుంది ఒక ఎకరాకి.
ఒక ఎకరాకి
మాకు అట్లా వచ్చేసి ఒక 10,000 ఖర్చు వస్తుంది సార్.
అట్లా.
10,000 ఖర్చు వస్తుంది. అందుకే దీన్ని చూసి ఇట్లా బాగుంటుందని యూట్యూబ్లో చూసి సెలెక్ట్ చేసుకున్నాం.
ఇప్పుడు అదైతే 5 రోజులు పడుతుంది, 10,000 రూపాయల ఖర్చు అవుతుంది, శ్రమ కూడుకున్నటువంటి పని, లేబర్ కావాలి.
అవును సార్.
ఇప్పుడు ఇది ఎంతసేపు కూడా చేస్తుంది ఒక ఎకరం?
వన్ డేలో ఒక 5 అవర్స్లో అయిపోతుంది సార్ ఎకరా.
ఒక 5 గంటల ఎకరం మొత్తం కొట్టేస్తుంది.
5 గంటలు అయిపోతుంది ఎకరా మొత్తం కొట్టేస్తుంది.
మేము ఖర్చు కూడా నీకు చాలా ఆదా అయిపోతుంది.
చాలా తక్కువ సార్ ఖర్చు కూడా,
ఇంకా ఖర్చు, ఇంకా లేబర్ ఖర్చు ఉండదు, ఏముండదు. ఒక Tractor, ఒక డ్రైవర్ ఉంటే.
ఏముండదు, అంతే సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఇది మనము వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు బోదె సైజుని మనం మార్చుకోవచ్చా? అంటే సైజుని ఏమన్నా ఎట్లా వేసుకుంటుంది ఇది బోదెని? ఫస్ట్
మార్చుకోవచ్చు సార్. 2 ఫీట్ నుంచి 3 ఫీట్ 4 ఫీట్ దాకా మార్చుకోవచ్చు.
2 ఫీట్లు, 3 ఫీట్లు, 4 ఫీట్లు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నట్టు,
4 ఫీట్లు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఉంటుంది ఎక్కువ తక్కువ.
ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఈ మిషన్ నడిపించాలన్నప్పుడు మనకి ఏంటంటే ఫస్ట్ భూమిని ఎట్లా తయారు చేసుకొని మనం రెడీ చేసుకోవాలి ఇది నడిపించాలంటే?
మనం మంచిగా కల్టివేటర్ కొట్టేసుకోవాలి, ప్లవ్ వేసుకోవాలి, కల్టివేటర్ వేసుకోవాలి, రూటర్ కొట్టేసుకోవాలి. మంచిగా దుక్కి మంచిగా పొడి పొడి ఉండాలి. పెళ్ళ కానీ ఉంటే కూడా మల్చింగ్ షీట్ కూడా ఖరాబ్ అయిపోతుంది, హోల్స్ పడుతుంటుంది. మంచిగా దుక్కి పొడి పొడి చేసేసుకొని రూటర్ కొట్టిన తర్వాత భోజనాలు బెడ్లు కొట్టుకోవాలి, పేపర్ వేసేసుకోవాలి, అయిపోతుంది.
ఫస్ట్ మాత్రం భూమిని మొత్తం పొడి పొడిగా చేసుకున్నాక మిషన్ లోపల రావాలి,
మంచిగా దున్ను మిషన్ మంచిగా దున్నుకోవాలి, తర్వాతనే వేసుకోవాలి. ఇది
ఇది వేసుకోవాలన్నట్టు. దానికన్నా ముందు ఇవన్నీ ఏకుండా పెడలు పెడలు ఉంటే మాత్రం కొంచెం సెట్ కాదన్నట్టు,
సెట్ కాదు, బోజ కూడా కరెక్ట్ లేవల్ రాదు, మల్చింగ్ షీట్ కూడా లేవల్ రాదు కరెక్ట్గా, మంచిగా ఉంటుంది.
పొడి పొడిగా ఉండదు, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనది ఏంది, ఇది ఏం సాయిల్ మనకి?
మీ ఎర్ర నేల,
ఎర్ర నేల. రేగ నేలలో పనికి వస్తుంది ఇది?
రేగ నేల అంతా బోజ రాదు సార్. ఎర్ర నేల అయితేనే బాగుంటుంది,
ఎర్ర నేలకి అనుకూలంగా అయితే మంచి పని చేస్తుంది అన్నట్టు.
మంచిగా పనిచేస్తుంది, అద్దుకుంటుంది, ఇక రాదు, లేవల్ రాదు, పంట కూడా మంచిగా పండదు అందులో.
కొంచెం నల్ల రేగ నేల భూమి అతుకుంటుంది కాబట్టి అచ్చా మంచి పని చేస్తాను మిషన్.
ఎర్ర నేల అయితే పనిచేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది మొత్తము 3in1 అన్నారు కదా, ఫస్ట్ ముంగలు ఏముంటుంది, ముంగల పార్ట్ ఏమొస్తుంది ఫస్ట్?
ముంగట్ల బెడ్లు నూకోనీకి రేకులు ఉంటాయి సార్, ముందులో సైడ్ రేకులు ఉంటాయి.
సైడ్ రేకులు ఇట్లా.
మనకి ఏ లెవెల్ రావాలంటే ఆ లెవెల్ మధ్యలో ఉంటుంది భోజ రేకు.
ఆహా ఆహా, బోధ ఎంత సైజు రావాలనేది మధ్యలో రేకులు ఉంటాయి.
ఎంత సైజు రావాలని మధ్యలో ఉంటుంది, మధ్యలో రేకులు ఉంటాయి. ఇది వచ్చేసి మన డ్రిప్ ముందు కట్టుకోవాలి సార్. తర్వాత లాస్ట్లో మల్చింగ్ షీట్ ఉంటుంది, కట్టేసుకున్న తర్వాత బోజ తర్వాత బెడ్ వస్తుంది, బెడ్ తర్వాత మల్చింగ్ షీట్ అయిపోయినాక మట్టి సైడ్లకు మట్టి వస్తుంది మళ్ళీ.
ఓకే, ఈ లాస్ట్ పట్టు ఏంటిది? లాస్ట్ రెండు మనకు వచ్చినాయి కదా ప్లవ్లు.
ఈ ప్లౌలు సార్, ఇది మల్చింగ్ షీట్ వేసుకున్న తర్వాత మట్టి అదే వెళ్ళిపోతుంది సైడ్లకు. మనం ఏం మల్చింగ్ షీట్ వేసుకున్న తర్వాత మట్టి మంచిగా పడిపోతుంది అంతా,
అచ్చా అచ్చా అచ్చా, ఆహా, మల్చింగ్ కవర్ వేస్తుంటుంది, దాని తర్వాత మట్టి ఎగ దోస్తుంటుంది అన్నట్టు ఇది.
వేస్తుంటుంది, మట్టి వేస్తుంటుంది, మంచిగా పడిపోతుంది, సెట్ అయిపోతుంది. మల్చింగ్ షీట్ కూడా భూమికి ఒకటే లెవెల్ సెట్ అయిపోతుంది.
అచ్చా, దీనికి టైర్లు కూడా ఉన్నట్టున్నాయి కదా, టైర్లు దేనికి పని చేస్తాయి?
టైర్లు వచ్చేసి మల్చింగ్ షీట్ అనగబడతాయి సార్, ఇట్లా లేవకుండా. అదే అనగబట్టిన కొద్దీ మట్టి ప్లవ్ అనేది మట్టి వేసుకుంటే వెళ్ళిపోతుంది.
అచ్చా, టైర్లు కూడా పని చేస్తున్నట్టు దీనికి.
టైర్లు మల్చింగ్ షీట్ అనగబడతాయి అనమాట, లేవకుండా. ప్లవ్లు మట్టి వేసుకుంటే వెళ్ళిపోతాయి.
ఓకే, ఈ కవర్ ఎట్లా, కవర్ పైన పెట్టుకోవాలా దీనికి?
పైన ఉంటుంది సార్, ఈ స్టాండ్ ఉంటుంది, స్టాండ్కి తొలగించాలి.
స్టాండ్ ఇచ్చారు.
అయిపోయిన తర్వాత ఇంకోటి వేసుకోవచ్చు, తొలగిస్తే ఇది వేసి వెళ్ళిపోతుంటుంది ఇక.
మార్చుకోవచ్చా మళ్ళీ ఇది అయిపోయినామంటే స్టాండ్ లేపు.
అయిపోయినా ఇంకోటి మార్చుకోవాలి సార్. స్టాండ్ ఇక్కడ ఉంటుంది, లేపేసి మళ్ళీ తొలగించేసుకుంటే అయిపోతుంది.
అచ్చా, ఇప్పుడు ఈ మల్చింగ్ కవర్ ఎంత అడ్డం ఎంత ఉంటుంది ఇది?
ఇది 4 ఫీట్ సార్. ఇది 4 ఫీట్,
4 ఫీట్. ఇది మనం ఇప్పుడు ఇది స్టాండ్ ఎంత ఎంత ఎన్ని ఫీట్లు ఉంటుంది ఇది?
5 ఫీట్లు ఉంటుంది సార్ స్టాండ్.
5 ఫీట్లు ఉంటుంది. అంటే రైతులు 3 ఫీట్ల కవర్ వాడతారు, 4 ఫీట్లు వాడతారు, 5 ఫీట్లు వాడతారు కాబట్టి నచ్చినట్టు మార్చుకోవచ్చు అన్నట్టు.
వాడతారు అంత ఎక్కువ తక్కువ అంతే సార్.
ఇది అక్కడిక్కడ జరగకుండా ఏమైనా ఉంటుందా మళ్ళీ మనం నడిపించినప్పుడు?
ఉంటుంది సార్, ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది, అక్కడిక్కడ జరగకుండా సెట్ చేసుకోవాలి.
పట్టీలు కూడా ఇస్తారు అన్నట్టు.
పట్టీలు ఉంటాయి, థ్రెడ్స్ ఉంటాయి, టైట్ చేస్తే అయిపోతుంది.
కాబట్టి మనకి మల్చింగ్ పోయేటప్పుడు కూడా అక్కడిక్కడ జరగదు అన్నట్టు.
ఒకటే మంచిగా సమానం వస్తుంది ఇక.
మంచిగా వస్తాను. ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు ముంగల 2 రేకులు వస్తాయని చెప్పారు, వెనకాల రేకులు వస్తాయి కూడా అని చెప్పారు కదా. ముంగలేమో మట్టి కరెక్ట్ లైన్ వస్తుంటుంది, వెనకాలనేమో కవర్ మీదకి వస్తుంది. ఎట్లా ఇవి వీటి క్వాలిటీస్ ఎట్లా ఇచ్చారు?
మట్టి
ఐరన్ క్వాలిటీ ఎట్లా ఉన్నాయి?
బాగుంది సార్, క్వాలిటీ కూడా బాగున్నాయి, మందం కూడా మంచిగానే ఉంది, తీసుకోవచ్చు, మంచిగానే ఉంది, వాడుకోవచ్చు అందరు, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది అన్నట్టు. మొత్తం మిషన్ క్వాలిటీ ఎట్లా ఉంది ఇది?
దీని క్వాలిటీ బాగుంది సార్, మాకైతే నచ్చింది, బాగానే ఉంది.
ఐరన్. ఈ టైర్లు కూడా ఎట్లా, ఏ టైర్లు కూడా మంచిగా ఉన్నాయా? రెండు
టైర్లు కూడా బాగున్నాయి సార్, మంచిగానే ఉన్నాయి, బాగున్నాయి, మంచిగానే ఉన్నాయి సార్.
టైర్లు కూడా మంచిగానే ఉన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఏమేమి కూరగాయలు పండిస్తారు ఇప్పుడు మల్చింగ్ తోటి ఇక్కడ?
ఇక్కడ మేము టమాటా, మిర్చి, వంకాయ అన్నీ పండిస్తాం సార్, ఇక్కడ అన్నీ పండిస్తాం
అన్నీ పండిస్తారు అన్నట్టు. ఓకే, ఎట్లా ఇప్పుడు మిషన్ ఎట్లా మాన్యువల్గా అటాచ్ చేసుకుంటారా ఏది దీనికి? ఇది మాన్యువల్ Tractor పైన మనకి
మాన్యువల్గానే. పైన పట్టీలు ఉంటాయో సేమ్ మన కల్టివేటర్ ఎట్లా ఇది కూడా అట్లే సేమ్,
కల్టివేటర్ లానే ఇది అన్నట్టుగా. దీనికి పీటీఓ గీటీఓ కనెక్ట్ చేసి తిప్పడం అలాంటిది ఏముండదు అన్నట్టు.
ఏముండదు
జస్ట్ ఒక మిషన్, దీన్ని మనం నా మాన్యువల్గా అటాచ్ చేసుకుని నడిపేయడం అంతే.
అంతే.
ఓకే, ఇప్పుడు మరి ఇంత ఈ నడిపిస్తుర్రు, దాదాపు ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు కుట్టిరు ఈ Mulching Machine తోటి ఉపయోగ వాడి?
ఇప్పుడు మేము ఎకరన్నర కొట్టేసినాం సార్, ఇంకొక ఎకరన్నర ఉంది కొట్టేస్తాం ఈరోజు,
ఇంకొక ఎకరన్నర ఉంది, అది కూడా కొట్టేస్తారు.
ఇది కూడా కొట్టేస్తాం.
ఇప్పుడు ఎకరం కొట్టినామని చెప్పారు కదా, ఎట్లా ఎకరంలో ఎన్ని లైన్లు కొట్టిరు దాదాపు మీది ఈ మిషన్ తోటి?
ఎకరంలో వచ్చేసి ఒక 100 చిల్లర, 120 కొట్టేసినాం.
100 చిల్లర లైన్లు కొట్టారు, 120 లైన్లు కొట్టినారు దీంతో. ఎట్లా మన 120 లైన్లు కొట్టారు కదా, ఎట్లా వచ్చింది మనకి ఇప్పుడు వర్షం ఎమ్మటి ఎట్లా వచ్చింది, మట్టి ఎట్లా ఎగదోసింది, మనం మనిషి చేసినట్టే క్లియర్గా నీట్గా కనిపిస్తుందా దీంతో?
మట్టి కనిపిస్తుంది సార్, మంచిగానే వచ్చింది మట్టి. కాకపోతే నేల మంచిగా ఉండాలి, మంచిగా దున్నుకోవాలి. ఎంత మంచిగా దున్నుకుంటే అంత మంచిగా పొడి ఉంటే మంచిగా వస్తుంది, ఏం కాదు, మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు రైతుకి ఇంకో డౌట్ ఏంటంటే మిషన్ నడిచేటప్పుడు వంకలు దింకలు ఇట్లా తిరగడం అలాంటిది ఏమైనా ఉంటుందా? మన మా Tractor డ్రైవర్ని బట్టి ఉంటుందా లేకపోతే మిషన్ తోటి ఉంటుందా అది ఫాల్ట్?
Tractor డ్రైవర్ని బట్టి మనం ఎంత మంచిగా నడుపుకుంటే అంత మంచిగా వస్తుంది. వాళ్ళ వంకరైనా కానీ మనమే సెట్ చేసుకోవాలి, మంచిగా మంచిగా నడుపుకుంటే మంచిగా వస్తాయి భోజనాలు కూడా.
డ్రైవర్ మీద ఆధారపడుతున్నాడు, మిషన్ మాత్రం వంకర టింకర్ ఏం చేయదు.
డ్రైవర్ మీద ఏముండదు, డ్రైవర్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇది నడిపిస్తారు కదా, ఇప్పుడు మనం డ్రిప్ పైపు కూడా దీంతోటే పెట్టుకోవచ్చు అని చెప్తారు.
డ్రిప్ పైప్ కూడా వెళ్ళిపోతుంది సార్, అక్కడ ముందర కట్టేసినాం అనుకో డ్రిప్ వెళ్ళిపోతుంది, డ్రిప్ పైన కవర్ వస్తుంది. బోజ వచ్చిన తర్వాత డ్రిప్ వస్తుంది, డ్రిప్ పైన కవర్ వస్తుంది, కవర్ పైన ఈ మట్టి వేస్తుంది. ఒకటేసారి 4 పనులు అయిపోతాయి.
ఓకే, ఇప్పుడు మీరు బోదెలా డ్రిప్ కూడా వరుసుకోవచ్చు అని చెప్పారు కదా, ఎట్లా ఒకటేసారి 2 లైన్లు వరుసలు పెట్టుకోవచ్చా, ఒకటే లైన్ వస్తుంది డ్రిప్ కూడా?
డ్రిప్ కూడా 2 లైన్లు అంటే 2 కూడా రావచ్చు సార్, 2 పైపులు కూడా కట్టేస్తే 2 వెళ్ళిపోతాయి, ఒకటంటే ఒకటి వెళ్ళిపోతాయి, ఇష్టం ఇక అది మనం.
ఇష్టం అన్నట్టు అది. చాలామంది రైతులకి ఏంటంటే ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు మాకు ఆల్రెడీ పాత డ్రిప్పులు ఉన్నాయి ఇంతకుముందు అని చెప్తారు కదా, అవి ఎట్లా వాడుకోవచ్చు, లేదా కొత్త డ్రిప్ పైపులు తెచ్చుకుంటారు కదా, ఎట్లా పెట్టుకోవాలి, ఏడ పెట్టుకుంటారు ఇది?
పాత డ్రిప్ అయితే ఏం లేదు సార్ అన్న, ఇక్కడ కట్టేసుకోవాలి, కట్టేసుకుంటే వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి ముందు నుంచి.
ఈడ పైన పెట్టేసుకోవాలంట.
ఇక్కడ కొత్త డ్రిప్ అయితే ఉండే ఇక్కడ తలిగించుకున్నాం అనుకో, స్పెషల్గా ఇది ఇక్కడ నుంచి తలిగేసుకున్నామంటే ఇక్కడ కట్టేస్తే వెళ్ళిపోతుంది.
ఇది స్పెషల్గా ఇచ్చినట్టు దీన్ని.
తర్వాత ఇక్కడ కట్ చేసుకుంటే అయిపోతుంది. కొత్త డ్రిప్ అయితే డైరెక్ట్ ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు, దీనికే పెట్టేయచ్చు,
డైరెక్ట్ దీనికే పెట్టేయచ్చు అన్నట్టు. దీనికే పెట్టేసి ఇట్లా తిరుగుతుందా కిందికే?
కిందికని వచ్చేస్తుంది. ఇట్లా కిందికని తీసుకుంటే అయిపోతుంది. పాత డ్రిప్ అయితేనే కిందికని తీసి ఇక్కడ కట్టుకోవాలి మనం.
అచ్చా అచ్చా. పాత ట్రిప్ అంటే ఆల్రెడీ ముంగలికి ఉంటుంది కాబట్టి ఇక దాన్ని లాగుతూ ఉండాలంటారు మనిషి పెట్టి.
లాగుతూ ఉండాలి. అవు
అదే మనం షాప్కి వెళ్ళి డైరెక్ట్ బెండ తెచ్చుకున్నాం అనుకో, ఆ బెండని ఇక్కడ తగిలిస్తే ఇంకా అదే తిప్పుకుంటూ పోతుంది.
అదే దింపుకుంటూ పోతుంది, అయిపోతుంది. కొత్త డ్రిప్ వేసుకున్నప్పుడు ఇంకా కొంచెం పని కూడా అల్కా ఉంటుంది. పాత డ్రిప్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది ప్రాసెస్.
ఓకే.
ఇట్లా
మళ్ళీ డ్రిప్ ఒకవేళ పాత డ్రిప్నే దీన్ని చుట్టుకోవచ్చా?
అట్లా చుట్టుకుంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, పాత డ్రిప్ ఎక్కడెక్కడ తీసేసి కట్టేసుకున్నామంటే వరుసగా వెళ్ళిపోతుంది, అయిపోతుంది.
ఇబ్బంది ఉంటుంది, అయిపోతున్నట్టు. ఓకే. ఇప్పుడు ఈ మల్చింగ్ కవర్ అయినా సరే డ్రిప్ అయినా సరే ఒక లైన్ వచ్చినప్పుడు మళ్ళీ ఆపి మళ్ళీ జరుపుకొని మళ్ళీ పెట్టుకోవచ్చా? ఖచ్చితంగా ఒక మనిషి వెనకాల ఉండాల్సిన అవసరం ఉంటుందా?
ఉండాలి, ఒక మనిషి ఉండాలి. లైన్ లైన్కి ఒక మనిషి ఉన్న తర్వాత సరిపోయిన తర్వాత కట్ చేసేసుకోవాలి. అక్కడ ఇక్కడ ఒక మనిషి ఉండాలి, ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలంట దీనికి.
పని తొందరగా అయిపోతుంది అట్లా.
ఒక మనిషి ఉంటే ఇక్కడ ఒక మనిషి అక్కడ ఒక మనిషి ఉంటే ఈ ఎండ అయిపోయినట్టు ఆపేసుకొని మళ్ళీ చేసుకుంటారు అన్నట్టు.
అక్కడ ఒక మనిషి ఉంటే చేసుకోవచ్చు, తొందర తొందరగా పని అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఈ మల్చింగ్ కవర్ పెట్టి తెస్తారు కదా, ఎట్లా ఎంత రేట్ పెట్టి తెస్తారు? ఈ మల్చింగ్ కవర్ ఎంత పడుతుంది మీకు?
మార్కెట్లో ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉన్నాయి, ఒక్కొక్క రకం ఉంది. ఇది కేఎల్ఎం వచ్చేసి మాకు 21 మైక్రాన్, 21 మైక్రాన్ 2000కి ఇచ్చారు మార్కెట్లో.
21 మైక్రాన్. ఇది బెండ ఎన్ని మీటర్లు ఉంటుంది ఒక బెండ?
బెండ ఒకటి, ఒక బెండ 400 మీటర్స్ ఉంటుంది.
400 మీటర్స్ ఉంటుంది.
400 మీటర్స్ 2000 రూపాయలు.
2000 రూపాయలు పెట్టి తెచ్చుకోరు అన్నట్టు. ఒక ఎకరాకి ఎన్ని బెండలు సరిపోతాయి ఇట్లాంటివి?
ఒక ఎకరానికి వచ్చేసి ఒక 7 పడతాయి, 7 బండలు, 7 నుంచి 6, 6 7.
7 బెండలు సరిపోతాయి. 7 నుంచి 6 బెండలు పడతాయి. ఓకే. ఈ విధంగా మీరు మల్చింగ్ చేసుకుంటారు అన్నట్టు. ఓకే. మరి ఇప్పుడు మల్చింగ్ చేస్తారు, మీ ఊర్లో కూడా వేరే రైతులు కూడా ఉంటారు కదా, ఏమంటారు వాళ్ళు కూడా? ఏమని చెప్తారు మిషన్ చూసి మల్చింగ్ చేసుకోవడం చూసి?
బాగుంది, మేము కూడా వేసుకుంటాం తెచ్చుకుంటాం అని అంటారు వాళ్ళు కూడా, వేరే వాళ్ళు కూడా బాగుంది అంటారు.
వేరే వాళ్ళు కూడా ఈ మిషన్ చూసి బాగుందని అంటారు. ఓకే. కిరాయి పరంగా నడిపించుకోవడం కూడా ఎట్లా ఎట్లా చేసుకోవచ్చు దీన్ని? ఎకరం లెక్క తీసుకోవచ్చా? ఎట్లా తీసుకుంటారు దీన్ని ఒకవేళ నడిపిస్తే?
తీసుకోవచ్చు, ఎకరము 4000 5000 కూడా తీసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు.
ఈజీగా ఒక ఎకరాకు 4-5 వేలు తీసుకోవచ్చు అన్నట్టు. మొత్తం రైతులే అంతా కాదు సామాన్ గిమాన్ రెడీ చేస్తే మీరు మొత్తం వేసిపోతే 4,000 5,000 తీసుకోవచ్చు.
అంతే తీసుకోవచ్చు.
అంత
పని పడుతుంది ఎకరానికి మెల్లగా 10-12 వేలు ఖర్చు వస్తుంది లేబర్తోని. దానికి మనం సగం తీసుకున్నామంటే 4-5 వేలు తీసుకోవచ్చు, ఏం కాదు.
ఈజీగా తీసుకోవచ్చు అన్నట్టు. అట్లా కూడా బాగుంటుంది మిషన్ తెచ్చుకుంటే.
బాగుంటుంది.
ఓకే. మరి ఇంత క్లియర్గా చెప్పారు కదా. చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఈ కూరగాయలు పండిస్తే రైతులకి ఈ కలుపు బారిన నుంచి బయటకు రానిక ఈ బోదెలు డ్రిప్ పైపులు వేసి మల్చింగ్ చేసి ఇబ్బంది పడే రైతులకి నువ్వు దాదాపు ఒక ఎకరం వాడినామని చెప్తారు, వారం రోజుల కింద తీసుకున్నావు, ఇంకో ఎకరన్నర కూడా వాడబోతున్నావు, ఏమని చెప్తావు? ఇప్పటివరకు నడిపించిన దాన్ని బట్టి రైతుకు తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది?
బాగుంది. తీసుకోవడం వల్ల కలుపు వ్యవస్థని నివారించవచ్చు. మనకు కూడా పంట కూడా మంచిగా వస్తుంది. కలుపు మంచిగా పురుగు కానీ ఏ వైరస్ కానీ రాకుండా గడ్డి ఏమి ఉండదు కాబట్టి మంచిగా ఉంటుంది. మీరు కూడా తీసుకొని వాడవచ్చు అందరూ, బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఈ Mulching Machine రెండు తెలుగు రాష్ట్రాల్లోకి అందుబాటులో తీసుకొస్తున్నటువంటి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి వీరిని అడిగి ఇందులో ఇంకా ఏమైనా క్వాలిటీస్ ఉంటాయా, చిన్న పెద్దగా ఏమైనా ఉంటాయా, లేకపోతే దీన్ని ఎంత ధరకి ఇస్తారు, రైతులకి ట్రాన్స్పోర్ట్ ఎట్లా పడుతుంది, ఎక్కడికైనా పంపిస్తారనే విషయాలు కూడా మరి ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
Mulching Machine కూరగాయలు పండించే రైతులకి చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం కొత్తగా తీసుకొస్తున్న యంత్రం అని చెప్పుకోవచ్చు.
అవును.
చాలా మార్కెట్లో రకరకాలనే కానీ ఈ 3in1 model చాలా మంది తెలియదు. అన్నీ ఇదే వేస్తుందా, డ్రిప్ వస్తుంది, కవర్ వేస్తుంది, బోదలు కొడుతుంది అనేది చాలా మంది రైతులు తెలియదు. ఏంది ఇది, ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎట్లా పనిచేస్తుంది వేరే రైతు స్థాయిలో అయినా సరే?
రైతు మిత్రులందరికీ నమస్కారం. అంటే నేను చాలామంది ఏంటంటే మన దగ్గర ఫార్మర్స్ వస్తారు, చాలా వరకు మనకు వ్యవసాయ సంబంధించిన పరికరాలు మన దగ్గర ఇస్తాం కాబట్టి మల్చింగ్ మిషన్స్ కోసం లేబర్ షార్టేజ్ అవుతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎకరానికి ఒక 10 నుంచి 12 వేలు అవుతుంది ఖర్చు, చాలా ఇబ్బంది అవుతుంది, టైం ఎక్కువ పడుతుంది. ఈ విధంగా ఒకటే మోడల్ 3in1 4in1 model ఒకటే ఉండాలి, ఉంటే రైతులకు చాలా సేఫ్ అవుతుంది అని చెప్పేసి నేను కూడా కొన్ని కంపెనీలు కన్సల్ట్ అయ్యి ఒకటే మోడల్ అంటే చాలామంది ఏంటంటే డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక మోడల్, దాని తర్వాత ఇంకొక మోడల్, ఇంకొక మోడల్ అనేది తెస్తారు.
అవును అవును
నాకు అట్లాంటి ఉద్దేశం ఏముండదు. ఒకటేసారి 3in1 4in1 machine అనేది మార్కెట్లో తీసుకొస్తే రైతు వారిగా తీసుకున్నప్పుడు ఒకటేసారి పెట్టుబడి పెడతారు. వాళ్ళు ఒకటేసారి తీసుకొని వాళ్ళు చేసుకోవడము, 10 మంది దగ్గర కిరాయిలకు వెళ్ళడం, వాళ్ళకు కూడా ఒక ఆదాయం అనేది దీని ద్వారా వస్తుంది సార్ కంపల్సరీ.
అవును. అట్లా 3in1 model తీసుకొచ్చినారు.
3in1 model తీసుకొచ్చిన దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇంకా ఒకటేసారి మనకు బెడ్ వస్తుంది, బెడ్ వెనకంగా మల్చింగ్ కిందంగా డ్రిప్ వస్తుంది, ప్లస్ మీదంగా Mulching కవర్ వస్తుంది.
Mulching కవర్ వేస్తుంది.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక అపోహ ఉంది చాలా మందికి, పాత డ్రిప్ ఉంది మా దగ్గర, అది ఎట్లా వేసుకోవాలి. పాత డ్రిప్ ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ పొడుగా గుంజి పెట్టుకుంటారు, దానికి ముందర చిన్న లాక్ ఉంటుంది. ఆ లాక్ అనేది ఏ సార్కి అసలు అది పెట్టేసుకున్నామంటే మిడిల్ యాసిడ్ కొత్త డ్రిప్ ఎట్లా వస్తుందో పాత డ్రిప్ కూడా యాసిడ్ అట్లనే వస్తుంది సార్.
ఓకే, మన రెండు తెలుగు రాష్ట్రాలకి అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎక్కడికైనా పంపిస్తారా, ఎట్లా ఉంది ఇది?
రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్లస్ కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా చాలా ఫోన్లు వస్తున్నాయి, ఎక్కడికైనా డెలివరీ చేస్తాం సార్.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క Mulching Machine యొక్క ప్రత్యేకతలు, రైతు స్థాయిలో రైతు వాడినటువంటి తీరు తెలియజేశారు. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు, దీన్ని వాడుకునే విషయాల గురించి కూడా మనకి కరుణాకర్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే Mulching Machine కూరగాయలు పండించే రైతులు మల్చింగ్ మిషన్లు కొనుక్కోవాలనే ఆలోచన ఉంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే దీన్ని రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. దీని ధర 68,000 రూపాయలు. ఈ వీడియోలో మీరు Mulching Machine గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.